హాయ్ అండి, నమస్తే. Welcome back to five star Ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎంతో హెల్తీగా చాలా చాలా టేస్టీగా ఉండే డ్రై ఫ్రూట్స్ లడ్డు అండి. ఇది ఎవరైనా తినచ్చండి. చిన్నపిల్లలు, స్కూల్కి వెళ్ళే పిల్లలు, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు రోజుకి ఒకటి తిన్నారంటే నీరసం, అలసట అనే మాట కూడా అనరండి. అంత హెల్దీ లడ్డు. మరి తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. మరి ఎలా తయారు చేసుకోవాలో, కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామా? ముందుగా స్టవ్ వెలిగించుకొని ఓ ప్యాన్ పెట్టుకొని ఓ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కరిగించుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు జీడిపప్పు వేసుకొని కొంచెం అటు ఇటు కలుపుతూ తీసేసుకోవాలండి. మరీ దోరగా వేగన అవసరం లేదు. ఇప్పుడు బాదం పప్పు ఒక కప్పు వేసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని వేసుకుంటే తొందరగా వేగిపోతాయండి. ఇవి కూడా అటు ఇటు కొంచెం రోస్ట్ చేసుకొని తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో సారపప్పు అంటాం కదండి, అదే దోసపప్పు, అది కూడా వేసుకొని ఇది కూడా రోస్ట్గా వేపుకొని తీసేసుకోవాలి. కిస్మిస్ ఒక కప్పు వేసుకొని ఇవి కూడా కొంచెం వేపుకొని తీసేసుకోవాలి. ఇలా వేపుకొని తీసేసుకోవాలి. ఇప్పుడు ఎండు కొబ్బరి ఇలా దోరగా వేపుకొని ఇది కూడా ఆ ప్లేట్లోకి తీసుకోవాలండి. గసగసాలు ఒక టేబుల్ స్పూన్ వేసుకొని ఇవి కూడా దోరగా వేపుకొని తీసేసుకోవాలి. ఇలా విడివిడిగా వేపుకోవడం వలంగా అన్నీ సమానంగా వేగుతాయి. గింజలు తీసేసిన ఎండు ఖర్జూరం పావు కేజీ తీసుకొని ఇలా మిక్సీ జార్లో పేస్ట్లా చేసుకోవాలి. ఇలా పేస్ట్లా చేసుకున్న తర్వాత అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఈ పేస్ట్ అందులో వేసుకొని కొంచెం మెత్తబడేదాకా రోస్ట్ చేసుకొని, ఇలా రోస్ట్ చేసుకున్న తర్వాత జాజికాయ పౌడర్ అండి, చాలా చాలా బాగుంటుంది డ్రై ఫ్రూట్స్ లడ్డూలోకి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకున్న తర్వాత గసగసాలు కూడా వేసుకొని కొద్దిగా యాలకుల పొడి వేసుకొని ఇలా మొత్తం ఖర్జూరం అంతా డ్రై ఫ్రూట్స్ కంటుకునేలా కలుపుతూ స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ఐదు నిమిషాలు వదిలేసిన తర్వాత అప్పుడు లడ్డు చుట్టుకోవాలండి. ఇలా చేతికి నెయ్యి రాసుకొని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డు చుట్టేసుకోవాలి. ఇలా అన్నీ ఉండలుగా చేసేసుకున్న తర్వాత ఒక గాజు కంటైనర్లో పెట్టుకుంటే వారం రోజులు నిలవ ఉంటాయండి. పిల్లలు ఎక్కువగా డ్రై ఫ్రూట్స్ తినటానికి ఇష్టపడరు. అందుకే చక్కగా అన్నీ కలిపేసి ఇలా లడ్డూలా చేసామంటే చాలా ఇష్టంగా తింటారండి. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి, స్కూల్కి వెళ్ళే పిల్లలకి లంచ్ బాక్స్లో ఓ లడ్డు పెట్టామంటే అలసట అనే మాటే చెప్పరండి. ఎదిగే పిల్లలకి రోజుకో లడ్డు పెట్టామంటే వాళ్ళ గ్రోతింగ్ అనేది చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.